హాయ్ అండి, welcome to my channel WAH VARU. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఏంటి అంటే మా అక్క బర్త్డే సెలబ్రేషన్స్ అండి. యాక్చువల్గా మా అక్క బర్త్డే August 22nd అనమాట. బర్త్డే అయిపోయి ఆల్రెడీ 1 వీక్ అయిపోయింది. బట్ కొంచెం వీడియో ఎడిటింగ్ చేయడం అది లేట్ అయ్యి ఇవాళ పోస్ట్ చేస్తున్నాను అనమాట. మా అక్క బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసాం ఏంటి అనేది వీడియోలో మొత్తం ఉంటుంది, చూసేయండి. వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేసేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుందనమాట. ఓకేనా? ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన వాళ్ళకి చాలా చాలా thanks అండి. మీ అందరి సపోర్ట్ వల్లే నా ఛానల్ ముందుకెళ్తుంది. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక చకచక వెళ్ళి నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీడే మన ఛానల్లో daily vlogs, daily shorts, healthy tips, beauty tips, cooking vlogs, reviews, daily updates ఉంటాయి. ఫాలో చేసేయండి. వీడియో వెళ్ళి చూసేయండి.
Happy birthday,
Happy birthday to you.
happy birthday, happy birthday, happy birthday to you.
చేపట్టుకోండి పిల్లలు. బిక్కు
పట్టుకో, నువ్వు పట్టుకోండి. పిల్లలు పిల్లలు ఇంపార్టెంట్.
చల్ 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 చల్.
పెట్టండి.
ఆగు ఆగు.
పిల్లలు పిల్లలు పిల్లలు.
హర్ష గోల్డ్
కన్ను తెరిచిందా అది?
ఇది మన నలుగురికి ఏమి కాదు, మన
ఇప్పుడు బావగారికి పెట్టక్క.
పో, అటు తిరిగి పో, కొట్టుకుంటా ఇది మళ్ళీ.
Happy birthday.
Thank you.
మాకెందుకు మేడం, నేనే మీకు పెట్టాలి.
బావగారు నీకు పెట్టక, నువ్వు బావగారికి పెట్టక్క.
కేక్ నంచి పెట్టారు చెవిలో.
అలవాటు అయినా కానీ
దోశలో చట్నీ నంచినట్టు చెవి.
చెయ్యి మరి ఇట్లా అంటాను వాళ్ళకి.
అమ్మ దా పట్టుకో.
పంచాయతీ ఉంది కానీ శుభ్రంగా చెర్రీ పెట్టుకుంటారు అట్లా.
నేను పెడుతున్నా పెద్దమ్మకి. ఏమండి పదండి.
దేవర్జీ ఫస్ట్ మేము పెట్టాలి.
మీరు పెట్టండి ఫస్ట్. తర్వాత వచ్చింది.
ఎప్పుడు నవ్వుతూ ఉండాలి అని నీకు స్మైలీ పెడుతున్నాను.
అది ఇది ఆన్ చేయరా జర. ఇటు
Always be smiling my dear.
Okay,
తినాలి మొత్తం ఒకసారి.
ఓ ఫోటోలు తీస్తుందా?
హ్యాపీ బర్త్డే అక్క. May God bless you.
thank you so much.
Have a happy and healthy life.
And celebrate yourself for 100 years అని.
100 years.
మీరు దాదా లాంటి వాళ్ళు కాబట్టి దాదా.
హెల్త్ ఉంటే బావగారు ఇప్పుడున్న రోజుల్లో అన్నీ ఉన్నట్టే.
కాదా?
Health is wealth.
Health is wealth.
ఒకప్పుడు
Health
అది హెల్త్ is wealth ఎప్పుడు అంతే, ఇప్పుడు కాదు.
నీకు పెట్టింది అక్క, అక్క ఆయనకు పెట్టాలి.
దాదాపు నా గిఫ్ట్స్ అన్నమాట.
నాన్ననేటోడు చూడు, health is wealth, health is wealth అని
Thank you so much నాన్న.
అది కరెక్ట్. అది
ఓకేనా?
Thank you all, love you all family members.
ఇప్పుడు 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 అర్థమవుతుంది హెల్త్ is wealth అని. అమ్మా జీవితం.
ఇవండి పిల్లలు.
కనపడవాలి మళ్ళీ.
Wow, thank you. అయ్య బాబాయ్, నువ్వే
ఏంది?
ఏమో.
అన్నయ్య తెచ్చిన నేను పెద్దనేమో అక్కకి ఇచ్చారు, అక్కేమో నాకు ఇచ్చింది.
ఓ మొత్తానికి సూత్రధారి కాదు, మొత్తం బాధ్యత అంతా నువ్వు తీసుకున్నావు అయితే మొత్తానికి.
చిన్న కెమెరా నా మొహం
Very good.
వెయ్యి, నువ్వు పెట్టు.
వెయ్యమ్మ నువ్వు.
కళ్ళ దగ్గర. Oh so cute, just like you. అయ్యో,
ఏమండి ప్లేట్స్ తెచ్చారా?
అది క్యూట్ అంటే ఓపెన్ చేద్దాం.
లేవు మామూలు ప్లేస్ ఇట్లే మనమే.
ఇస్తాలైతే
తీసి పెట్టారు అట్లా చేస్తాను.
పెట్టమ్మ.
హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే పెద్దమ్మ.
Very good.
thank you so much Ammu.
బా
Okay, అలా జడకు పెట్టేసావా? అదే
కట్టానికి రాలేదు.
బాగుంది. నైస్ హర్ష, నైస్ పిల్లలు. Wow, greeting card.
Greeting card.
First
వద్దులే, వద్దు
అది చదువుకోవాలి మేడం. అది
హ్యాపీ బర్త్డే పెద్దమ్మ. Open and see what is inside.
వద్దులే.
Open. Happy birthday పెద్దమ్మ. ఇది ఎన్వలప్లో ప్యాక్ చేసేసింది. ఎక్కడ ఓపెన్ చేయాలి? ఇక్కడ
ఇట్లా
కవికి రాసావా?
ఇంగ్లాండ్
మేము చెప్పాల్సి
ఇంగ్లాండ్
ఎక్కువ పెట్టేసింది ఇది.
See what is inside. ఒక లెటర్.
ఓర్ని.
ఇక్కడ అతుకుపోయి. Wow, colourful, beautiful. Happy birthday పెద్ద అమ్మ. Many more happy returns of the day. May all your dreams come true. Greeting card by Sahasra. బాగుంది, design బాగుంది.
Very good, very good, very good.
Wow, colourful బాగుంది, చాలా బాగుంది.
బాగుంది. కలర్స్ ఆప్షన్ సూపర్ ఉంది.
కలర్ఫుల్ ఉంది, బాగుంది. రెయిన్బో కలర్స్. ఇది బుడ్డిదా?
బుడ్డేది చూడాలి మెయిన్.
ఇది పొట్టిది. హ్యాపీ బర్త్డే పెద్దమ్మ, love symbol. Many more happy returns of the day పెద్దమ్మ. Greeting card by Shraddha.
బాగానే ఉంది కదా.
అదేం చేసింది ఒకసారి చూడు. నీకు జ్యూస్లు కేక్ ఇష్టం కదా.
అబ్బో, ఇక్కడ డిజైన్ వేసింది, పేపర్ డిజైన్. అమ్మో, చాలా క్రియేటివిటీ ఉంది. చిన్న ఇక్కడ కేక్ బొమ్మ, పక్కన ఈ బాటిల్ అంటే జ్యూసా?
జ్యూస్.
నైస్ డ్రెస్
అక్క కింద పడేసావు.
అదొక పిల్లలు. అయ్యో, తొక్కేసుకుంటారు కేక్ కింద
బాగుంది. ఏమైంది?
పాడేసింది.
పడేసి.